నారాయణఖేడ్ ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు మానుకోవాలి. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు భోజిరెడ్డి. నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కార్ నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తున్న నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అనేక భూదందాలు, ఆక్రమణలు, పేదలపై దాడులు చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యేకే దక్కుతుందని నారాయణఖేడ్ పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ఆరోపించారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవారెడ్డి మచ్చలేని నేత అని, ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అహర్నిశలు నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి గురించి ప్రజాసేవ కోసం పనిచేస్తున్న వ్యక్తిపై ఆరోపణలు చేయడం తగదని అన్నారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్, రమేష్ చౌహాన్, సంగన్న, నారాయణ గౌడ్, సంగమేశ్వర్, మున్సిపల్ కౌన్సిలర్ వివేకానంద, ముంతాజ్, జ్ఞానేశ్వర్, సంగ్రామ్, అల్లా బకాష్ తదితరులు పాల్గొన్నారు.
తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆధారాలు లేకుండా ఏదైతే వారు ఆరోపణలు చేసినారో దానిపైన మేము కోర్టుకు వెళ్ళి పరువు నష్టం దావా వేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
ఈ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు పచ్చకామెర్లోలకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి ఇంకా జరుగుతుంది అనుకోవడం ఆయన మూర్ఖత్వానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తూ, మా శంకరంపేట మండలంలో రాణి శంకరమ్మ భూములు, టెంకట్లో ఉన్నటువంటి భూములు బినామీల పేర్ల మీద పట్టాలు చేసుకున్న సంగతి ఆయన ఒకసారి గుర్తు చేసుకోవాలి. శంకరంపేట పట్టణంలో ఒకటో సర్వే నంబర్లో పద్దెనిమిది ఎకరాల భూమికి కబ్జాలు పెట్టిస్తూ వాళ్ళ బినామీలతోటి చెరువు టూ ఫిఫ్టీ ఎయిట్ శిఖం భూములను కబ్జా పెట్ కబ్జాలు పెట్టిస్తూ ఒకటో సర్వే నంబర్లో మోడల్ స్కూల్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ను వెంచర్ చేసి మోడల్ స్కూల్ బిల్డింగుకు మొత్తం అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్కు అద్దాలు బ్లాస్టింగ్స్ చేసి అద్దాలు వెలగొట్టి మొత్తం మోడల్ స్కూల్ కంపౌండ్ వాల్ గులగొట్టి సంపును గులగొట్టి మొత్తం ఏదైతే బిల్డింగ్ ఆనే వరకు వెంచర్ చేసిన ఘనత ఆయన బినామీలది. భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన సంగతి ఆయన గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తర్వాత అక్కడున్న మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, ఒక దళిత ప్రిన్సిపాల్ ఉంటే ఇట్లా ఆయన ఆయన మీద దాడి చేసి ఏదైతే ఇది జరుగుతున్నది, పిల్లలకు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తి నష్టం జరుగుతుంది అంటే ఆయన మీద దాడి చేసినటువంటి భూపాల్ రెడ్డి గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి మా శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మొన్ననే చెప్పిండ్రు, కళ్యాణ లక్ష్మి కానీ ఏ బెనిఫిషియల్ స్కీమ్లలో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు, మనం అంత పారదర్శకంగా పనిచేస్తున్నాం అన్నటువంటి నాయకుణ్ణి మా ఎమ్మెల్యే గారి ఎదుగుదలను చూసి తట్టుకోలేక బురద జల్లుతున్నటువంటి భూపాల్ రెడ్డి, ఒక్కసారి నువ్వు నిద్రలోంచి లేచి ప్రజలలోకి వెళ్ళి చూడు, మా ఎమ్మెల్యే గారి మీద ఎంత మంచి క్రేజీ వస్తుందనేది నీకు తెలుస్తుందని చెప్తూ తెలియజేస్తున్నాను మీడియా ద్వారా ఆయన.
పట్లోళ్ల సంజీవరెడ్డి గారు ఎమ్మెల్యే గారి మీద చేసిన ఆరోపణల గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అవినీతి అనేది భూపాలరెడ్డికే చెల్లది. శంకరంపేట మనం ఒకటే ఊరు కాదు, టెంకటి గ్రామం ఉంది, బద్దారం ఉంది, శివాయపల్లి, కోలపల్లి. ఆయన రాణించిన భూముల మొత్తం కబ్జా పెట్టేసి హైదరాబాద్ అగర్వాల్కి అమ్ముకున్న ఘనత ఆయనదే. మన ఆయన ఎంబడున్న రామగోడి పద్దెనిమిది నెంబర్లో కూడా ఆయనే కబ్జా పెట్టిండు. ఆయన కొడుకు పేరు మీద ఉంది అది. ఇప్పటి వరకు మా శంకరంపేట మేము చూసిన కాడికి కర్ణం రామచంద్రరావు చేసిండు, నారాయణ రెడ్డి, శశిధర్ రెడ్డి, కిషన్ రెడ్డి, ఎవరికి గుంట భూమి లేదు. కానీ ఈ రోజు ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద శంకరంపేట మండలంలో వందల ఎకరాల భూమి ఆయన పేరు మీద ఉన్నది. అది ఒక నిదర్శనం. అవినీతి భూపాల్ రెడ్డి చేస్తున్నా, సంజయ్ రెడ్డి చేస్తున్నా అది ప్రజలు గమనిస్తాడు, గ్రహిస్తారు. అది గ్రహించే ప్రజల్ని ఓడగొట్టారు. ఇంకా నీకు బుద్ధి రాలేదు. కళ్యాణ లక్ష్మి వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ రోజు ఇవ్వనటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఇప్పిస్తుండు. వందలాది మంది సంటి బిడ్డలు ఎత్తుకొని సారింటికి వస్తే చెక్కులు ఇస్తుండు. ఏ మండలి కామంలో పెట్టి చెక్కులు ఇస్తుండు. ఆయన మాట్లాడుతున్నాడు అవినీతి పరులట, కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకుంటలేరు. నీ కార్యకర్తలకు మేము రుజువిస్తాం. ప్రతి ఊర్లో ఐదు వేలు, పదివేలు, పదివేలు ఇస్తారు కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసానికి. ఆయన చెప్తుండే ఈరోజు నేను నిన్ను సత్యంగా పాలించినని. ఆయన సత్యం ఎక్కడుందో ప్రజలకు తెలుసు. ఈ ఫామ్ ల్యాండ్లు కూడా ఆయన సృష్టికర్తే. దానికి హైదరాబాద్లో తీసుకొచ్చి ఎకరాకు రెండు లక్షలు, మూడు లక్షలు తీసుకొని ఆ ఫామ్ ల్యాండ్ కూడా ఆయనే ముహూర్తం పెట్టిండు. ఈరోజు జరిగే శంకరంపేట మండలం కానీ పక్క మండలం కానీ హైదరాబాద్ బినామీ అంటే భూపాల్ రెడ్డి. ఆయన అవినీతి అయితే చెప్పి చాలామంది చెప్పారు పెద్దలు. ఇప్పుడు మన బేగర్ హనుమంతరావు చూసినాం కదా, అన్ని పేపర్లు వచ్చింది, ఆయన బండి ఇప్పించిండు, చెక్కులు రాయిని షోరూమ్లల్లో. ఎక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు సార్ చెప్తున్నారు కళ్యాణ లక్ష్మి పేదోనికి ఆపద్దని కార్యకర్తలు మరీ మరీ చెప్తున్నాడు, ఎంబడి చెప్పమని చెప్తున్నాడు. ఈరోజు ఈయన ఇంత పారదర్శకంగా పనిచేస్తుంటే భూపాల్ నిరాధార ఆరోపణ చేస్తుండు. షాడో ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఈ కుటుంబం ఎక్కడ కూడా పనిచేస్తలేదు. శేఖర్ రెడ్డి కానీ, ఇగో సుధాకర్ రెడ్డి కానీ, అక్కడ శేఖర్ వంశం కానీ ఎక్కడ ఉన్న పదవి ఉన్నోళ్ళే పనిచేస్తారు. ఆయన కొడుకు చేసిండు షాడో, ఆయన బిడ్డ చేసింది. ఇక్కడైతే ఎవరు పనిచేస్తలేరు. ఆయన ఈ అభివృద్ధి చూసి ఓర్వలేకనే ఈ నిందలు మోపుతుండు. దీనికి ప్రజలు ఇక కూడా నీకు ఇట్లనే మాట్లాడితే గ్రామాల్లో తిరగనీయరు. మొన్న జరిగింది మొన్న జరిగింది రామోజిపల్లి కాడ ఇల్లు కట్టియకపోగా ఉన్న ఇల్లు కూడా కొట్టిండు. మీరు అందరూ చూసారు, టీవీలలో పేపర్లో చూసారు. ఆయన దౌర్జన్యం చేస్తున్నా వీళ్ళు చేస్తున్నా ప్రజలు గ్రహిస్తారు. ఇప్పుడు నీకు ప్రజలు గ్రామాలు తిరగనిస్తారు. రేపు ఇట్లనే చేస్తే ఇవే మాటలు మాట్లాడితే గ్రామాల్లో తిరగబడి ఎంబడి కొడతారు నిన్ను. భూపాల్ రెడ్డి ఖబర్దార్. మా ఎమ్మెల్యే గారు ఎలాంటి ఆరోపణ చేసినా కార్యకర్తలు తిరగబడి ఖచ్చితంగా మీకు ఎంబడి రూల్ దగ్గర ఉన్నాయి, జాగ్రత్త వహించండి.